KBR news కి స్వాగతం.
చట్ట ప్రకారం నిర్వహించవలసిన ఎన్నికలు కాబట్టి వాటిని ఎన్నికల కమిషన్ నిర్వహిస్తుంది. వాటి మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దృష్టి పెట్టరు ప్రజలు కూడా. కానీ రెండు బై ఎలక్షన్ల మీద మాత్రం ఇవాళ దృష్టి పెడుతున్నారు. పెద్ద చర్చనీయాంశం అవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఆ రెండు కడప జిల్లాలో ఉన్నటువంటి జడ్పీటీసీ ఎన్నికలు. జడ్పీటీసీ దానిలోనూ పులివెందుల జడ్పీటీసీ, ఇది చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ZPTC by election. Telugu Desam party ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దానికి కారణం నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పులివెందుల్లో జడ్పీటీసీని మేము గెలిచాం, తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ముందుకు వెళుతుంది అని చెప్పుకోవాలని వారి తాపత్రయం. రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. 12 మాసాలయ్యి 13-14 మాసాలకు చేరుకున్నటువంటి ఈ ప్రభుత్వ పాలన వల్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో వస్తుందని, రోజు రోజుకి ప్రభుత్వం గ్రాఫ్ పడిపోతుందని తరచూ నోటి మాట ద్వారా మనం వింటున్నాం. చాలామంది దాని గురించి చర్చించుకుంటున్నారు. కానీ పులివెందుల్లో మాత్రం మేము గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ యొక్క ప్రభ వెలిగిపోతుందని, మేము ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పేటటువంటి ప్రయత్నం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేయటం కోసమే పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మొత్తం తన పరువు ప్రతిష్టలన్నీ కూడా పులివెందుల్లో పెట్టి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం అంటే మామూలు ప్రయత్నం కాదు. పోలీసులందరినీ ఉపయోగిస్తున్నారు, దాడులు చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. ఈరోజు జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అదేమిటంటే, పులివెందుల జడ్పీటీసీ పరిధిలో ఉన్నటువంటి నల్లగొండపల్లి అనే ఒక గ్రామంలో తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురెదురు పడ్డారు. వెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులనండి, రౌడీలనండి దౌర్జన్యానికి దిగారు. వేముల రాము, రమేష్ యాదవ్ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడి చేసి హత్య చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. వేముల రాము ప్రయాణిస్తున్నటువంటి కారుని ధ్వంసం చేశారు. పెట్రోల్ పోసి తగలేయాలి అని కూడా అనుకున్నారు. అలాగే రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అతని మీద కూడా దాడి చేసి గాయపరిచి చంపేసి ఒక భయభ్రాంతులను క్రియేట్ చేసి ఏదో ఒక విధంగా పులివెందులను గెలవాలి, జడ్పీటీసీని గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లో ఏమీ లేదు అని నిరూపించాలనేటువంటి ఒక వ్యర్థ ప్రయత్నానికి ఇవాళ సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు డైరెక్ట్గా పోలీసులు ప్రయోగిస్తున్నారు. నిజంగా నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, మీ పోలీసు యంత్రాంగాన్నంతా ఉపయోగిస్తున్నారు, మీకున్నటువంటి రౌడీలందరినీ ఉపయోగిస్తున్నారు, కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవేమీ కాకోకుండా ఓటుకు 20,000 30,000 కూడా ఇచ్చి గెలవాలి అనేటువంటి ఒక ప్రయత్నాన్ని మీరు చేస్తున్నారు. పులివెందుల జడ్పీటీసీ పరిధి ఎంత? 10,000 ఓట్లు, 4 పెద్ద పంచాయతీలు. దీని మీద మీరు ఇంత ప్రయోగం చేస్తున్నారంటే ఏం చేయగలుగుతారు మీరు? నేను తెలియక అడుగుతా ఉన్నా. పులివెందుల అనేది ఒక కంచుకోట లాంటిది రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కంచుకోటలాగా ఉన్నటువంటి ప్రాంతం. ఆ కంచుకోటని పగలగొట్టాలని మీరు చేసే ప్రయత్నాన్ని ఒక విధంగా అప్రిషియేట్ చేయొచ్చు. కానీ ఇలా నీచంగా డబ్బులు ఉపయోగించో, పోలీసులను ఉపయోగించో, భయభ్రాంతులకు గురి చేసో, రౌడీజం చేసో, తప్పుడు కేసులు పెట్టో గెలవాలని అనుకోవటం అనేది ఒక నీచమైనటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఏమవుతుందో చూద్దాం. కానీ నాకు విశ్వాసం ఉంది. ఎందుకంటే పులివెందుల అనేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సంబంధించినటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో మీరు గెలవాలని చేసేటటువంటి ప్రయత్నాన్ని ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారనేది నాకున్నటువంటి విశ్వాసం అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దానిలో గాయపడినటువంటి వ్యక్తులు చిన్నవాళ్ళు ఏం కాదు. రాము అంతకుముందు మండల్ ప్రెసిడెంట్గా చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి రమేష్ యాదవ్. వీళ్ళిద్దరినీ మీరు చంపాలని ప్రయత్నం చేశారు. చంపి భయభ్రాంతులకు గురి చేసి పులివెందుల జడ్పీటీసీని గెలవాలని మీరు ప్రయత్నం చేశారు. నిజంగా పులివెందుల బై ఎలక్షన్ ఎందుకు వచ్చింది? అక్కడ చనిపోతే ఒక వ్యక్తి వచ్చింది. జనరల్గా ఏం చేస్తారు? చనిపోయినప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు ఎవరైనా పోటీ చేస్తే వారికి యునానిమస్గా ఇచ్చేటటువంటి ఒక సాంప్రదాయం చాలా రోజుల నుంచి ఉంది. దాన్ని కూడా కాదని ఏదో చెయ్యాలని, ఏదో సాధించాలని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, తెలుగుదేశం చేసే ప్రయత్నం రేపు 12వ తారీఖున జరిగేటటువంటి ఈ 10,000 ఓటర్లు కలిగినటువంటి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో స్పష్టంగా అర్థమవుతుందనేది ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.